థర్మల్ పవర్ ప్లాంట్ విరమించుకునేంతవరకు దశల వారీ ఉద్యమం కొనసాగుతుందని అఖిలపక్ష రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల, హక్కుల సంఘాలతో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆదివాసీ సంక్షేమ రాష్ట్ర ఉపాధ్యక్షులు వాబయోగి అన్నారు.
థర్మల్ వ్యతిరేక పోరాట కమిటీ సమన్వయకర్త వాబయోగి ఈ సమావేశానికి అధ్యక్షత వహించారు. పర్యావరణానికి, పచ్చదనానికి, ప్రకృతికి తీవ్ర నష్టం వాటిల్లే థర్మల్ పవర్ ప్లాంట్ వద్దని, థర్మల్ పవర్ ప్లాంట్కు వంశధార నీరు మళ్లించినట్లయితే శ్రీకాకుళం జిల్లా ఎడారిగా మారుతుందని, శ్రీకాకుళం జిల్లాను సస్యశ్యామలం చేయాలంటే నదుల అనుసంధానం చేయాలని, ప్రజలకు ఉపాధినిచ్చే కుటీర పరిశ్రమలు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు నెలకొల్పాలని వక్తలు కోరారు. ప్రజల కేంద్రంగా అభివృద్ధి ఉండాలి. పది మంది పెట్టుబడిదారులకు లబ్ధి చేకూరే విధంగా కొద్దిమంది వ్యక్తులు అభివృద్ధిని ప్రజల అభివృద్ధిగా స్థానిక ఎమ్మెల్యే రవికుమార్ కూడా చూపిస్తున్నారన్నారు. ఈ సమావేశంలో సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ, వంకాల మాధవరావు, కృష్ణమూర్తి, కెవి జగన్నాథం, అంబటి కృష్ణమూర్తి, చింతాడ రవికుమార్, తమ్మినేని చిరంజీవినాగ్, దానేష్, బీల ఢిల్లీరావు, చౌదరి లక్ష్మీనారాయణ, ధర్మారావు, బెలమల ప్రభాకర్, సురేష్ దొర, రవికాంత్, కృష్ణవేణి, హన్నూరావు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఉద్యమ వందనాలు. ఈరోజు శ్రీకాకుళం జిల్లా హెడ్ క్వార్టర్లో ఏదైతే ఆంధ్ర నియోజకవర్గంలో ప్రతిపాదన చేసినట్టు మూడు వేల రెండు వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ వ్యతిరేకంగా ఈరోజు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఈ శ్రీకాకుళం జిల్లాలో గతంలో సోంపేట, కాకరాపల్లిలో ఏదైతే తరిమి కొట్టారో అదేవిధంగా కూడా సరుబుజ్జిలి, బూర్జ మండలాల్లో మూడు వేల రెండు వందల మెగావాట్లు తీసుకొస్తున్నటువంటి పవర్ ప్లాంట్లను కూడా తరిమి కొట్టడానికి ఈరోజు ప్రజా సంఘాలు అంతా కూడా ఏక తీర్మానం చేయడం జరిగింది. ఏదైతే ఎలక్షన్ కోడ్ తర్వాత మార్చి ఐదు ఆరు తేదీల్లో గ్రామాల్లో పర్యటన చేసి, విస్తృతమైన పర్యటన చేసి ప్రజల్ని మోటివేషన్ చేసి ఈ యొక్క ఏదైతే నష్టం ఉందో నష్టాన్ని తెలియజేసి పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత శ్రీకాకుళం జిల్లాలో వాసులందరికీ ఉంది. కాబట్టి అన్ని అఖిలపక్ష వాళ్ళతో మాట్లాడి ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వము, ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే గారు ఏదైతే మొండిగా ముందుకెళ్తున్నారో ఇప్పటికైనా ఈ వెనక్కి తగ్గకపోతే మార్చి మూడు ఐదు తర్వాత తర్వాత ఆ యొక్క పరిణామం వేరేగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.